హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు 2:30, 3 అవుతుంది టైము. ఎందుకంటే ఈ టైంలో ఇప్పుడే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందులే షార్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేసా. ఇదే స్కార్ఫ్, ఇదే డ్రెస్తో, అంటే స్కార్ఫ్ వేసుకోలే, లోపల వేరే ఇది ఉంది. నేను నిన్నటి నుంచి నేను ఏం తినలేదనమాట. ఒక 4 బ్రెడ్ ముక్కలు, ఇంకా ఒక గుడ్డు ఆమ్లెట్ వేసుకొని ఇప్పుడే తిన్నా. ఎందుకంటే నిన్న నేను వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్తున్నా. నిన్న ఫుల్ వీడియోలో ఇలా కన్న తల్లికి బ్రతుకున్నప్పుడు చూసుకోలేదు. అంటే 10 ఆక్సిజన్ అంటే అది కట్టడానికి ఒక 10,000 కట్టలేకపోయారు. నువ్వు కట్టు, నువ్వు కట్టు, నువ్వు కట్టు, అది ఇంట్లేషన్లో పెట్టడానికి డబ్బులు 10,000 కావాలని డాక్టర్ డబ్బులు కడితేనే పెడతారు కదా. అది ఆంధ్రాలో. ఇక్కడంటే మామూలుగా పెట్టేసేస్తారు. సిటీలో అంటే వీళ్ళు డబ్బులు పే చేస్తారు అని కట్టేస్తారనమాట. ఆంధ్రాలో ఎలా ఉంటుంది, ఆ ముందు 10,000 పే చేయండి అంటే నువ్వు కట్టు, నువ్వు కట్టు. నాకంటే నిన్న మీకు క్లారిటీ ఇవ్వలేదు ఫ్రెండ్స్ నా ఫుల్ వీడియోలో. ఇప్పుడు నేను మీకు క్లారిటీ ఇస్తున్నా. 10,000 కట్టమన్నారు, 10,000 కట్టలేక నువ్వు కట్టు, నువ్వు కట్టు. ఏడుగురిని కంది కత్తూరమ్మ, మా అమ్మ పేరు కత్తూరమ్మ అనమాట. ఏడుని కానీ ఆ వంట పనులకి వెళ్ళి కూరగాయలు కోసి, ఫంక్షన్లకి వెళ్ళి గిన్నెలు కడిగి, నెత్తి మీద అన్నము సాంబారి పచ్చడి అన్నీ మోసుకొచ్చి ఏడుగురు పిల్లలు లేపి అన్నం తినిపించి పడుకునేది ఆమె. ఇంత కష్టపడిన తల్లికి నిన్న ఏం చేశారు తెలుసా ఫ్రెండ్స్? నేను వీడియో వదిలేను కదా, నేను చిన్నదే ఇస్తున్నాను, ఎందుకంటే కొంచెం నాకు హెల్త్ బాగాలేదనమాట. నా అవతారం చూశారు కదా నన్ను. నేను రేపు వీడియోలో కొంచెం మంచిగా ఉండి నేను రేపు వీడియోలో అప్లోడ్ చేస్తాను. నిజంగా నాకు ఆరోగ్యం బాగాలేదనమాట. నిన్న నేను ఫుల్ వీడియోలో నేను అప్లోడ్ చేశాను కదా, ఇట్లా నవమాసాలు కని పెంచి తల్లినికి ఇలా 1000 రూపాయలు 1500తో పలహారం కొని ప్రార్థన పెట్టించాలంటున్నారు. ఇంతమంది ఏడుగురు ఆడపిల్లల్ని కానీ నేను వీడియో అప్లోడ్ చేశాను కదా ఫ్రెండ్స్ ఫుల్ వీడియోలో. అది చూసి దండుపల్లి ఫ్యామిలీ కుటుంబం చూసి సాయంత్రం 6:30కి, నిన్న సాయంత్రం 6:30కి క్యాటరింగ్ నుంచి 4,000, 4,000 3,000 20 మందికంట, అంటే 20 నెంబర్స్కి క్యాటరింగ్ నుంచి ఫుడ్ తెప్పించి పప్పు సాంబార్ అయ్యి. అంటే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదా ఫుల్ వీడియోలో, గుడివాడలో ఆంధ్ర సైడ్ అంతా నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు చూసి వీళ్ళు చేసే పనులు రాంగు అని ఊస్తారు కదా, అందుకనే వీళ్ళు ఇట్లా క్రియేట్ చేశారనమాట. ఖాళీ క్యాటరింగ్ తెప్పించి మా తమ్ముడు భార్య ఉంటే అమ్మ నువ్వు వడ్డించు నువ్వు చెయ్యి అని ఇంకొక అక్క ఉంటే వాళ్ళని ఇద్దరిని పంపించి ఇంత డ్రామా చేశారు. ఒక్క మాట సింపుల్గా నేను రేపు మాట్లాడతాను ఫ్రెండ్స్. నాకైతే నిజంగా బాగాలేదనమాట. ఒక్క సింపుల్గా ఒక మాట చెప్తా. తల్లి 9 మాసాలు కని పెంచిన తల్లి ముద్ద కావాలి, తిండి కావాలంటే నానా కష్టాలు పడి బుట్టలు అల్లి, ఉప్పర పని చేసి, వంట పనులకి వెళ్ళి అన్ని కష్టాలు కష్టాలు ఆమె తినకుండా ఆమె నీళ్లు తాగి మీకు అన్నాలు పెట్టి మీ అందరిని ఇంతలా చూసుకుంది కదా కన్న తల్లి. ఒకటి చెప్తాను ఫ్రెండ్స్, కన్న తల్లి చనిపోయిన దినం రోజు వస్తే, జ్ఞాపకార్థం రోజు వస్తే మీరు ఏం చేస్తారు? పుట్టిన ఊరు వెళ్ళి తోడబుట్టిన వాళ్ళు కానీ, పిల్లలు కానీ, కొడుకులు కానీ వెళ్ళి ఆ ఇంటి దగ్గర, పుట్టిన ఇంటి దగ్గర మీరు కార్యక్రమం చేస్తారు కదా. ఈ ముండలు, ఈ బలిసి బలిసి కొట్టుకుంటున్న ముండలు, ఈ హైదరాబాద్లో ఉన్న ముండలు, వీళ్ళు కూడా హైదరాబాద్ రావడానికి కారణం కూడా నేనే. కొన్ని కొన్ని వీడియోస్లో నేను అమ్మని నా దగ్గర రానిలే రానిలే అని చెప్తున్నాను, కానీ క్లారిటీ నేను ఇవ్వలేదు. అమ్మ నేను రానిచ్చా, అమ్మ నేను వీళ్ళు అప్పుడు హైదరాబాద్ రాకముందు అమ్మ నా దగ్గరికి వచ్చేది. చనిపోతుందనంగా సంవత్సరం ముందు నా దగ్గర రానిలా. అంత మించి నేను చిన్నప్పటి నుంచి అమ్మను నేను బాగా చూసుకున్నా. నా ఫుల్ వీడియోలు అన్నీ సెట్ చేసుకోండి, నా మ్యాటర్ దాంట్లో ఉంటుంది. అమ్మ నేను నా కన్న తల్లిని బాగా చూసుకున్నా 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 చూసుకున్నా, ఇప్పుడు కూడా బ్రతుకుంటే చూసుకునేదాన్ని. కానీ అమ్మ చనిపోతుంది ఒక సంవత్సరం అనారోగ్యంతో మంచాన్ని పడుతుంది అనంగా ఈ దండుపాల ముండలందరూ అమ్మని ఆఫ్ చేసేసి, మరి నేను చూసుకుంటే ఊర్లో పేరు నా పేరు పడుతుంది కదా, అమ్మో నా రాణి చూసుకుంది అని పేరు పడుతుంది కదా, అందుకే నా దగ్గర రానికుండా నా తల్లిని బిచ్చపు దాని లెక్క గతిలేని సావు, ఎవరు దిక్కులేని సావు చచ్చిపోయేలాగా ఇంక్లేషన్ లేకోకుండా చంపేశారు ఈ దండుపాలెం మనుషులు అన్నమాట. నిన్న క్లారిటీ ఇస్తున్నా ఫ్రెండ్స్, నిన్న జ్ఞాపకార్థం అంటే సంవత్సరికం అంటే మా అమ్మ చనిపోయి రెండో సంవత్సరం అనమాట. నిన్న నేను వీడియో పెట్టంగానే వాళ్ళకి భయం వేసిపోయింది. ఒట్టి పలహారం మా పెట్టేది ముష్టి ముండలార చిన్నాళ్ళ ముండలారని తెచ్చు వీడియో చూసేసి, ఆహా లేదు క్యాటరింగ్ తెప్పిస్తున్నాము, క్యాటరింగ్ నుంచి ఫుడ్ వచ్చింది, ఒక 20 మందికి 30 మందికి పిలవండి, పరువు కాపాడనుకోండి, పరువు ఇల్లు కాపాడడానికి ఫ్రెండ్స్ ఈ ఫ్రై అది ఇది. కానీ మా అమ్మ జ్ఞాపకార్థం రోజు నేను మొగోళ్ళగా నిలబడి నాన్ వెజ్ ఏంటి, చికెన్ ఏంటి, మటన్ ఏంటి, బొబ్బట్లు ఏంటి, అంత వాటర్ బాటిల్ ఏంటి, అంత బాగా గ్రాండ్గా పోయిన సంవత్సరం నిలబడి చేసా ఫ్రెండ్స్. అది నా కన్న తల్లి మీద ఉన్న ప్రేమ. ఎప్పుడు నేను రెడీ అయ్యి లిప్టిక్ వేసుకుని అది వేసుకుని హెయిర్ వదిలి పెట్టుకుని అంత నీట్గా తీసుకునే వీడియోస్ని నిన్న ఈరోజు నేను ఇంత డల్గా ఉన్నా అంటే అమ్మ అంటే అంత ఇష్టం ఫ్రెండ్స్, అంత ఇష్టం. కానీ ఈ ముండలు మా అమ్మని గేమ్ ఆడుకున్నారు, గేమ్ ఆడుకున్నారు. దేనికి? మా అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా 1 సెంటు స్థలం ఏదో ఉంది, ఇది కబ్జా చేసుకోవాలని, అది మా బాబాయ్ది జాగా.
అది మా నాన్న తర్వాత మా నాన్న తమ్ముడు బాబాయ్ దా జాగా. అంటే మా నాన్న తమ్ముడు అంటే మాకేమవుతాడు బాబాయ్. ఆ జాగా వీళ్ళు కబ్జా చేసుకోవాలని అమ్మ అంటే ప్రేమ, నాన్నంటే ప్రేమ, తమ్ముడంటే ప్రేమ, ఇలా డ్రామాలు ఆడుతున్నారు. ఇవాళ రేపు చచ్చిపోతాం, స్థలం ఎవరు తీసుకెళ్తారు? ఒంటి మీద ఉన్న బట్టే తీసుకెళ్ళం. కింద మీద మూసుకొని బాబాయ్కి ఆ జాగ ఇచ్చేసేయండి. ఇయ్యపోయారా పగ్గలు కొడతా ఒక్కొక్కరిని గుడివాడ వచ్చానంటే. మా అమ్మ చచ్చిపోవడానికి కారణం వీళ్ళ ఫ్రెండ్స్. నేనైతే మా అమ్మ బ్రతుకున్నాను కాలం నా చిన్న ఏజ్ నుంచి ఎదిగినంత వరకు, నాకు పెళ్ళి అయిన కాడి నుంచి మా అమ్మ నేను చాలా బాగా చూస్తున్నాను. గుడ్లు ఉడకపెట్టి, బ్రెడ్ కాల్చి, పాలు, బ్రెడ్, గుడ్లు ఉడకపెట్టిన గుడ్లు, బాదాము, చికెన్ అయితే అస్సలు తినేది కాదు. కీమా, మటన్కి కైమా అంటే చాలా ఇష్టపడేది. ఇప్పుడు అదే నేను తెప్పిస్తున్నాను. ఇప్పుడు 3 అవుతుంది టైము. మా అమ్మ పేరు చెప్పుకొని నేను తింటాను. నిజంగా ఇదిగో మొహం చూసారా? నా మొహం చూస్తే మీరు నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు. మా అమ్మ అంటే అంత ఇష్టం. నేను వీడియోస్ పెట్టానని వీళ్ళు డ్రామా చేసి 4000 గుడివాడలో ఎవరికో బేవర్స్ బ్రోకర్న బాడుకోలకేసి ఒక పందిరేసేసి ఒకటి 4 చీరలు తెప్పించి ప్రార్థన పెట్టించి పిల్లలు లేకోకుండా అన్యులు అన్యులు అని వీళ్ళు తిడతారు ఫ్రెండ్స్. హిందువులు నమ్మొద్దని. మీరు హిందూస్ వెళ్ళి తల్లిదండ్రులు జ్ఞాపకార్థాలు దగ్గరుండి చేయరా, పూజలు చేయరా, అన్ని చేయరా? క్రిస్టియన్స్ ఉండి క్రిస్టియన్ బిడ్డలై ఉండి అసలు ఎంత బాగా చూసుకున్న తల్లిని, బిడ్డల్ని, అంత మంచి తల్లిని హైదరాబాద్లో ఉన్న పిల్లలు తల్లి సంవత్సరికం వచ్చింది, రెండో సంవత్సరం వచ్చింది అని దగ్గరుండి ఇంత ప్రార్థన ఇంత దగ్గరుండి పెట్టించాలా? నువ్వు డబ్బులు చేసేది ఏంటి? సవ తల్లా, బయట తల్లా, పరాయి తల్లా? కన్న తల్లికి దగ్గరుండి ప్రార్థన పెట్టిస్తావో, పచ్చడే పెట్టిస్తావో, పప్పు అన్నమే పెట్టిస్తావో, ఏమో చేపిస్తావు, దగ్గరుండి చేపిస్తే నువ్వు యథార్థంగా నీ గుండెల నుంచి చేపించిన కార్యక్రమం అది. నువ్వు గౌరవంతో పొగరుతో నువ్వు హైదరాబాద్లో ఉండి మీ అందరూ ఏడుని కంది ఫ్రెండ్స్, మా అమ్మ ఏడుగురిని కంది, ఒక్క తమ్ముడు ఏడుని కంది. ఈ ఏడుగురు కూడా హైదరాబాద్ నుండి ఒక్కడు కూడా ఒక కార్యం చేయలేకపోయారు. ఎంత దరిద్రపోళ్ళ వాళ్ళు మీరే చెప్పండి. తల్లి కార్యక్రమం దగ్గరుండి చేయలేరా, అన్ని చేపిలేరా అంటే ఇక్కడే మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్, లెంత్ ఎక్కువైపోతుంది. ఒక అమ్మ కష్టపడి పెంచి మనల్ని పోషించిందంటే వంట పనులకి వెళ్ళి, కూరగాయలు కోయడానికి వెళ్ళి, ఉప్పర పని చేసి, బుట్టలు అల్లి, అన్ని చేయరాని పనులన్నీ చేసి, తప్పు చేయకోకుండా కష్టపడుతూ అన్ని పనులు చేసి ఏడుగురు ఆడపిల్లలు, ఒక్క మగపిల్లడు, 8 మందిని పెంచి సాకి చేసి వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ పిల్లల పిల్లల్ని చూసి సాకి చేసి డెలివరీలు అన్నీ చేసిందంటే ఫు, మీ బతుకులు చెడ. గుడివాడ వెళ్ళి ఫంక్షన్ చేసేటోళ్ళే మీరు. అది ప్రార్థనే కావచ్చు, అది మీరు క్యాటరింగ్ తెప్పించి ఫుడ్డే కావచ్చు, దగ్గరున్న హార్ట్ఫుల్గా ప్రార్థన చేసుకొని ఆ సమాధులు కడిగి చేపించేటోళ్ళు. ఎందుకే మీ బతుకు చావండి. ఉంటాను ఫ్రెండ్స్, లెంత్ ఎక్కువ, రేపు వీడియోలో మంచిగా మాట్లాడుకుందాం.